హరికృష్ణ వెల్కమ్ టు కిడ్స్ సమ్మర్ క్యాంప్ డే టూ ఇది డే టూ సమ్మర్ క్యాంప్ అనమాట ఆదిలాబాద్ ఇస్కాన్లో జరిగింది అండ్ సెకండ్ డే మార్నింగ్ ఫస్ట్ యోగాతో స్టార్ట్ చేశారు పిల్లలందరూ కూడా ఫినిష్ చేసుకొని గేమ్స్ ఆడుతుండగా ప్రభుజీ వచ్చేసారు పిల్లలందరికీ క్లాస్ చెప్పడానికి స్ట్ రిపిటేషన్ అనమాట ఈరోజు క్లాస్ జస్ట్ టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ మాత్రమే ఉండే ఎందుకంటే సెకండ్ డే పిల్లలందరికీ కల్చరల్ యాక్టివిటీస్ ఎక్కువ ఉండే పెయింటింగ్ కానీ గేమ్స్ కృష్ణా నేమ్స్ గేమ్స్ అలా రకరకాల గేమ్స్ ఉండే అండ్ చిన్నగా ఒక టెన్ మినిట్స్ ప్రహ్లాద్ మూవీ కూడా చూశారు పిల్లలందరూ మూవీ అయిపోయిన తర్వాత ఇక్కడ విష్ణుమూర్తి యొక్క దశావతారాల పేర్లు చెప్పడం అలా శ్లోకాస్ అవన్నీ అయిపోయిన తర్వాత లంచ్ ప్రసాదం అనమాట పిల్లలందరికీ ఇష్టమైన లంచ్ ప్రసాదం ఇక్కడ ప్రసాదం తీసుకున్నాక పిల్లలందరూ వచ్చి ఎవరి స్టోన్స్ వాళ్ళు తీసుకొని పెయింటింగ్ స్టార్ట్ చేశారనమాట పెయింటింగ్ ఆన్ స్టోన్ గిరిరాజ్ పెయింటింగే కానీ జగన్నాథ్ గంగదేవ్ సుభద్రమయ్య ఎవరి పెయింటింగ్ అయినా కానీ వన్ వన్ అండ్ హాఫ్ అవర్ టైంలో పిల్లలు అందరూ కూడా సూపర్ పెయింటింగ్స్ వేశారు స్టోన్స్ పైన వాళ్ళు అనుకున్న టాస్క్ కూడా ఫినిష్ చేశారు ఇవన్నీ పిల్లలు వేసిన పెయింటింగ్స్ అందరు పెయింటింగ్స్ ఇక్కడ పెట్టేసి బాయ్స్ ఏమో స్విమ్మింగ్కి వెళ్ళారు అండ్ గర్ల్స్ టెంపుల్ దగ్గర పార్క్లో ఆడుకోవడానికి వెళ్ళారు నిన్న గర్ల్స్ స్విమ్మింగ్కి వెళ్ళారు కాబట్టి బాయ్స్ ఆడుకున్నారు క్రికెట్ అండ్ ఈరోజు బాయ్స్ స్విమ్మింగ్కి వెళ్ళారు సో గర్ల్స్ అక్కడ పార్క్ దగ్గర ఆడుకున్నారు అండ్ ఇక్కడ వాళ్ళందరూ అట్లా వెళ్ళినప్పుడు ప్రభుజీ టాప్ ఫైవ్ సెలెక్ట్ చేస్తున్నారు పెయింటింగ్స్లో

We will try to teach you some more art forms. And we will play more games. We were very happy to see all of you, such nice, sincere people coming for the summer camp in the temple here at ISKCON, adilamar So this year I hope you all remember what you have learned. You have learnt some shlokas. You have also learnt some names from Bhagavad. You also learnt what is the importance of uh, worshipping Krishna.

ిఫ్ట్ తీసేసుకొని పిల్లలందరూ కూడా స్నాక్స్ ప్రసాదం తీసుకుంటున్నారు ఆల్మోస్ట్ టైం ఫైవ్ ఫైవ్ థర్టీ అయింది స్నాక్స్ ప్రసాదం తీసుకొని నెక్స్ట్ ఇంకా టెంపుల్కి వెళ్ళి ఈవినింగ్ హార్తీకి అటెండ్ అవ్వడం అన్నమాట अंबिता, चिंमाई और तुलसी पर टंबोला पर टंबोला कीर्तन आईपैन्डर वाता इकड़ा विनर्स की अनाउंसमेंट्स मेमोरी गेम ओके मेमोरी गेम इस जैकेटन एंड अंबिता थोड़ा सी एंड चिंमाई टंबोला ओके यॉल कैन सेट नाउ జై కేతన్ రెడ్డి సెవెన్ క్లాస్ ఫ్రమ్ మన స్కూల్ మన ఇసుకోన టూ డేస్ సమ్మర్ క్యాంప్ దేవాలయం డే చాలా అద్భుతంగా జరిగింది జాయిన్ ఎంజాయింగ్ ప్రోగ్రామ్ అది అందులో ఫస్ట్ ప్రేమంత ప్రభుజీ క్లాస్ ఒక శిల్పి టూ స్టోర్స్ ని తీసుకొని ఒక రాణి కృష్ణ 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 రూపంగా మార్చే ఆ సోడ్ బాగా అండ్ అన్ని స్పిరిచువల్ డెవోషనల్ డెమోషనల్ గేమ్స్ వచ్చాయి హనా ఖర్నా గేమ్ తాంగోరా మెమొరీ గేమ్ స్విమ్మింగ్ అన్నీ కూడా చాలా బాగా నచ్చాయి అండ్ నేను మెమొరీ గేమ్లో నేను నాకు ఫస్ట్ టైం వచ్చింది అండ్ పెయింటింగ్ కూడా గివరాజ్ మారా జగన్నాథ్ ఆర్య అనేకుడ డైట్ ట్రైయింగ్ ప్రోగ్రామ్స్ ఐస్ రసన కూడా ఒక రొచైనీ సైంటిక్స్ తో వాటకంగా ఎస్ టీమ్స్ డ్రైస్ ఐస్ చాట్ స్నాక్స్ తో పాటు అనేకుడ బాండర్ అంటే డిఫరెంట్ टाइप्स ఆఫ్ జ్యూసెస్ అడిషన్ గా అన్ని బాండర్ నేనేటి ప్రోగ్రామ్ ఇట్లా నచ్చింది అది ప్రభుజీ ఒక ఒకతను బాస్కెట్ బాల్ ప్లేయర్ మూకీ ఉంటియంటి అంటే టీన్ చేసి ఫైవ్ డాలర్స్కి పెయింట్ వేసి ఫైవ్ డాలర్స్కి అండ్ దాని మీద ఒక ఆటోగ్రాఫీ తీసుకొని ట్వంటీ ఫైవ్ డాలర్స్కి అలా చాలా చెప్పాను అండ్ అన్నింట్లో నచ్చింది నాకు ప్రభుజీ ఆర్డర్ వైజ్ నేమ్ వైజ్గా ఒక స్టోరీ చెప్పాడు క్రమరాజ్ మహాజ్జీ అది నాకు ఎక్కువ గుర్తుండిపోయా చేసింది హరే కృష్ణ Bhagavata, Bhagavad Gita, and Ramayana. We love all the activities like yoga, swimming, etc. Now, my name is Bhai Abish I am studying 5th class. My school name is Tower Academy. Today is called Summer Camp. First day and second day, I, I enjoy a lot. హరే కృష్ణ ఇదండి ఈనాటి వీడియో వీడియో అప్లోడ్ చేయడం చాలా లేట్ అయిందండి ఫస్ట్ భాగం వచ్చేసి సమ్మర్లోనే అప్లోడ్ చేశాము ఈ వీడియో సెకండ్ పార్ట్ అండి మీ అందరికీ ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను మీ పిల్లలు కూడా ఇలా సమ్మర్ క్యాంప్లో పాల్గొనాలనుకుంటే నెక్స్ట్ ఇయర్ తప్పకుండా పంపించండి హరే కృష్ణ